Hello friends, welcome to Aruna's hobbies channel. ఈ ఫ్రాక్స్ ఆర్డర్ అయితే నాకు తిరుపతి నుంచి వచ్చింది. ఇదైతే ఫస్ట్ ఇది సైజ్ వచ్చేసి 50 సైజ్ అనమాట. ఇంకా లెంత్ ఏమో నార్మలే 48, 49 అలా. ఇది అయితే అంబ్రెల్లా కట్ స్టిచ్ చేసా. 3.5 మీటర్స్తో స్టిచ్ చేసా. చాలా బాగా వచ్చింది ఫ్రాక్ అయితే. ఫ్రంట్ అయితే 3 పాయింట్ నెక్ పెట్టా. ఇదేమో నేను 3.5 మీటర్స్తో స్టిచ్ చేసా. ఇది వచ్చేసి 40 ఇంచెస్ సైజు. ఇంకా 2 టైర్ ఫ్రాక్ స్టిచ్ చేసా విత్ ఎల్బో హ్యాండ్స్. ఇంకా ముందరేమో క్యాన్వాస్తో ఈ విధంగా వీనెక్ అయితే స్టిచ్ చేసా. ఈ ఫ్రాక్ కూడా చాలా బాగుంది. మెటీరియల్ అంతా నా దగ్గరే. ఇది 3.5 మీటర్స్తో 2 టైర్ ఫ్రాక్ స్టిచ్ చేసా. ఇది కూడా సైజు 40 ఇంచెస్. ఇంకా లెంత్ ఏమో 50 ఇంచెస్ దాకా ఉంది. ఈ ఫ్రాక్ టోటల్ కాస్ట్ వచ్చేసి 790 పడింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి video. Thank you for watching.